Power star Pawan కళ్యాణ్కి సంబంధించినటువంటి తాజా క్వశ్చన్ అలీ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారుతోంది. pawan kalyan ali మధ్య మంచి దోస్తీ ఉండేది. కానీ పొలిటీషియన్గా పవన్ మారినప్పటి నుంచి ఎవరు అసలైన వాళ్ళు, ఎవరు నకిలీలో తెలిసిపోయింది. అందులో అలీ పేరు కూడా గట్టిగానే వినిపించింది. pawan kalyan జగన్మోహన్ రెడ్డితో అయితే లాలుచీలు పడి మరి ఇబ్బందులకి ఎదుర్కొంటున్నారని చెప్పి అనవసరంగా కొంతమంది దుష్ప్రచారం చేస్తే అలీ అయితే ఆ లిస్టులో ఫస్ట్గా తేలాడు. పవన్ మీదే వ్యక్తిగత విమర్శలు సైతం చేశారు. నాకెవరు ఏ సాయం చేయలేదు, నేనే నాకు కష్టపడి పనిచేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను, నాకెవరు సినిమాల్లో అవకాశాలు ఇవ్వమని రికమెండ్ కూడా చేయలేదంటూ pawan kalyan మీద అయితే చెప్పారు. అవకాశం ఇస్తే pawan kalyan మీద పోటీ చేస్తారని కూడా చెప్పారు. మరి ప్రస్తుతం అయితే బొక్కబోర్ల పడిన వైసీపీ పార్టీకి సంబంధించిన ఫలితాలు చూసి అలీ మరి అసలు రాజకీయాలకే వద్దు మహాప్రభు అంటూ పొలిటికల్గా తను రిటైర్ అవుతున్నట్టు ప్రకటించేశారు. సో ప్రస్తుతం రాజకీయాల వల్ల వచ్చినటువంటి గ్యాప్ మళ్ళీ తగ్గినట్టుగా అనిపిస్తోంది. అందుకే ఇప్పుడు కాస్త మరి క్రియాశీలకమైనటువంటి ప్రోగ్రామ్స్ చేసుకుంటూ వస్తున్నాడు. రాజకీయాల్లో కొనసాగడం లేదని ఇటీవల ఆయన చెప్పారు. ఈ సందర్భంలో సరదాగా సుమ అడ్డా షోకి అతిథిగా వచ్చారు. ఈ షోలో సుమతో పాటు సౌమ్యారావు, సిరి హనుమంత్, శ్రీహాన్ కూడా వచ్చారు. అటువైపు అలీ, ఇటువైపు సుమని పెట్టుకుని సౌమ్యారావు బూతులతో రెచ్చిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అలీ సౌమ్యారావుపై కూడా సెటైర్లు వేశారు. పాప కర్ణాటక వచ్చింది కాబట్టి తెలుగు కన్ఫ్యూజ్ అవుతుందన్నారు. నాకు బాగా తెలుగు వచ్చు కానీ లింగ కన్ఫ్యూజ్ అవుతానంటూ చెప్పింది. దీంతో అలీ సుమ ఆశ్చర్యంగా చూస్తూ పగలబడి నవ్వారు. మీరు అనుకుంటున్న లింగ కాదు, శ్రీలింగం పురుషలింగం అంటూ తెలిపింది. దీంతో అలీ ఓహో ఆ లింగానా అంటూ నవ్వులు పూయించారు. తర్వాత సిరి సౌమ్యారావు కుళాయి దగ్గర నీళ్లు పట్టుకునే మహిళలుగా స్కిట్ చేశారు. అసలు కూడా ఏదని సౌమ్య అడిగింది. ఆవిడ అన్ని సెటప్ చేసి పెట్టారని నవ్వేసింది. దీనికి సౌమ్య బదిలిస్తూ మీకంటే సెటప్ ఉన్నారు, నాకు డబుల్ మీనింగ్ పంచలేసింది. ఇద్దరు నీళ్ల కోసం గొడవ పడతారు. కుళాయి పెట్టింది నా భర్త అని సౌమ్యారావు అంటుంది. ఎక్కడ నీ భర్త అని సిరి అడుగుతుంది. ఆ భర్త ఇక్కడ కుళాయి పెట్టి వేరే పొలంలో అంటూ పచ్చిగా మాట్లాడింది. ఇక సుమ, సౌమ్యారావు, సిరి ముగ్గురు సరదాగా మరి ఊ అంటావా పాటకి డాన్స్ చేశారు. ఇక సుమ అలీని కొన్ని క్వశ్చన్స్ వేసింది. ఇందులో పవన్ గురించి అడిగిన క్వశ్చన్ అయితే వైరల్ అయింది. ఆన్ స్క్రీన్ లో ఈ హీరోలతో ఎవరితో కాంబినేషన్ అంటే మీకు బాగా ఇష్టమని రవితేజ, పవన్ అనే ఆప్షన్స్ ఇవ్వగా అలీ ఏమాత్రం ఆలోచించకుండా పవన్తో కాంబినేషన్ అంటే తనకు ఇష్టమని చెప్పారు. మొత్తానికి రాజకీయంగా ఎన్ని విమర్శలు చేసినా సినిమా ఇండస్ట్రీకి వచ్చేసరికి అంతా ఒకటే అని చెప్పినట్టుగా ఉంది అలీ సమాధానం. అంటే పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా చేసిన విమర్శలు అవన్నీ కూడా వేరే వాళ్ళు చేయించినవేనా?